హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏంటో ఇవాళ మా ఆయన పదివే పది లక్షలు తీసుకెళ్ళి ఇరవై లక్షలు చేసేస్తారు. ఏంటి ఇంకా రాలేదు? పొద్దుననగా వెళ్ళిన మనిషి ఇంకా రాలేదేంటి? అయ్యో ఏం జరిగిందో ఏంటో. భాగ్యం నన్ను చాలా తిట్లు తిడుతుంది, తిట్టకుండా తిడుతుంది. ఏం చెయ్యాలో ఏంటో. అయ్యో ఇవేనా మీరు పంపించిన నగలు? ఇవన్నీ గిల్ట్ నగలు కదా. రాత్రి వరకు ఆ నగలను తీసుకు తీసుకొచ్చి ఇవ్వాలి, లేదంటే నా కోపం ఇంకోలా ఉంటుంది. నిన్ను పొద్దున్నే గాడిద కొట్టినట్టు కొడతాను, ఏమనుకున్నావో. ఏంటి తగిలించిన టెన్షన్లు అన్నీ తెచ్చుకుని నిద్రలేస్తున్నాయి. అవి నీ నగలు రోల్ గోల్డ్ అని బయటపడకుండా ఉండడం కోసం ప్రేమ నగలు మార్చేసి అందులో రోల్ గోల్డ్ నగలు పెట్టేశావు. అది కాదే అమ్మడో, నువ్వు మనిషి పెరిగావు కానీ ఇంత భారీ పర్సనాలిటీ పెరగలేవు కదా. కానీ నీకు బుర్ర లేదంటే బొ కోడి బుర్ర అంతకంటే లేదు. ఆ నగలు రోల్ గోల్డ్ బయటపడితే పడి పడిపోతే ప్రేమ నగలు నీ దగ్గర విషయం బయటపడుతుంది కదా. అది నీ మెడలో చుట్టుకున్న పాములా ఉంటుంది. బుద్ధి జ్ఞానం లేకుండా చ చదివే ముందు ఆలోచించకుండా అమ్మ ఏంది బుర్ర లేని అంటున్నావు, బుర్ర లేదు తింగర బుర్ర అని అంటున్నావేంటి? అసలు దీనికి అంతటికీ కారణం అమ్మాయి కారణం చెత్త సంగతి. ఆనందమ్మ ఏంటిది ఇరవై లక్షలు ఇచ్చేసే పది లక్షలు ఇచ్చేస్తానని సాయంత్రం ఇరవై లక్షలు ఇస్తానన్నాడు. సాయంత్రం కల్లా ఇరవై లక్షలు కొట్టేస్తాడంటావా? ఇంత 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 ఇంకా ముందుకు రావట్లేదేంటి? అయ్యయ్యో పది లక్షలు పోయే అంటూ పది లక్షలు పోయాయి అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు వల్లి వాళ్ళ నాన్న. ఏంటి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాడు, వచ్చేటప్పుడు వణుకుతూ వస్తున్నాడేంటి? టైం బ్యాడ్ అయితే ఇడ్లీ కూడా చీమలు పడతాయి భాగ్యం. మనిషికి ఏంటిది తే ఏంటిది అర్థం కావట్లేదు. సర్లే ఏంటి సూతుపది ఏంటిది డబ్బులయ్యి? డబ్బులు అడుగుతుంటే అట్లా వెర్రి ముఖం వేసి చూస్తావేంటయ్యా? డబ్బులయ్యి డబ్బులా? మన ఇడ్లీ పిండిలో మనం ఇడ్లీ వేసుకోగలం కానీ బయట వాళ్ళకి దోశ పిండి కోసమే ఆశపడకూడదు భాగ్యం. అంటే ఏంటి అత్యాశ బుర్ర భాగ్యం, ఏంటిది ఎక్కువ బు బురద రాసుకుంటావు? డబ్బులు ఇమ్మని అడుగుతుంటే ఏదో సుత్తు కబుర్లు చెప్తున్నావేంటి? కాలు తిరిగి తిరగేసి కొడతాను ఏమనుకున్నావు డైలాగులకి? ఏమనుకుంటున్నావు? నీకు నీ తెలివితేటలు అయిపోయాయి భాగ్యం. అంత అమాయకంగా మొహం పెట్టావు. ఏం చేస్తున్నావు నువ్వు? బయట బిర్యానీ కోసం తపన పడితే ఇంట్లో ఉన్న ఇడ్లీ కూడా మాయమైపోయింది. ఏంటిది పది లక్షలు పోయే అంటే పది లక్షలు పోయినాయా? కష్టపడి రామరాజు గారి దగ్గర డబ్బులు లాక్కుని వస్తే పది లక్షలు ఇరవై లక్షలు చేస్తానని మొత్తం నష్టం చేసావా ఏంటి? అమ్మ వదిన వెళ్ళేదాకా వెళ్ళు, ఆ మధ్య రానే వచ్చింది బాబా. నువ్వు ఎదురుగా ఉంటేనే నన్ను కన్ను తెమ్మని అంటున్నావు. ఒకవైపు పడతావేమో. ఏంటిది ప్రేమ నగలు మర్చిపోయాను. ఏంటిది ప్రేమ నగలు బ మ్యాటర్ బయటపడిపోతుందని ఆ నగలు మీరే పంపించిన నగలు ఇవన్నీ గిల్ట్ నగలు అని రాత్రి వరకు ఆ నగలను తీసుకొచ్చి ఇవ్వాలి. లేదంటే నా కోపం ఇంకోలా ఉంటుంది. ప్రేమ నగల దగ్గర విషయం బయటపడింది అనుకోకో నిన్ను నన్ను ఏవి ఏం చేస్తారో అని తెలియట్లేదు. నాకు ఏమైనా అయితే తల్లిదండ్రులకు చెబుతాను. నాతో నగలు మార్చిన విషయం కూడా పోలీసులకు పట్టేస్తారు. అయ్యో బాబోయ్, అవునా అమ్మగా? ఏంటిది అమ్మడో, ఇందులో ఏదో ఉంది. ప్రస్తుతానికి ఒక పని చేయి, ఆ నగలు తీసుకెళ్ళి ఇంటి వెనుకున్న చోటనున్న గొయ్యి తీసి మట్టి కప్పెట్టేయి. రూమ్లో వెతికిన ఆ నగలు దొరకవు. కొన్ని రోజులు పోతే ఆ నగల గురించి మా సద్దుమణిగి కాబట్టి తర్వాత ఆ నగలు తెచ్చేసుకుని, అందుకని ఆలస్యం చేయకుండా రేపు నగల్ని ఎక్కడికి కప్పెట్టేసేయి. సరే సరే, అలాగే ఉంటాను, బాయ్. ఏంటి ఓ ఓం భూమ్ బుష్ ఏంటిది ఏంటి చి చిక్కురు ఏంటిది ఏంటి వీళ్ళిద్దరూ నా చుట్టే తిరుగుతున్నారు? అయితే నగలు తీశారన్న డౌట్ వచ్చేసిందన్నమాట. సరే ఏం చేద్దాం ఇప్పుడు? ఎలాగైనా సరే ఒరిజినల్ నగలు మార్చేసి వాటి ప్లేస్ రోల్ గోల్డ్ పెట్టేసిన విషయం ఉంటుంది. లే పైగా నువ్వు గమనించావో లేదా, అక్క నగల గురించి అందరూ బాధపడుతుంటే ఆవిడ చిన్న బాధ కూడా లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఆవిడ నగలు ప్రస్తావన ఎప్పుడు తీసుకొచ్చినా ఆవిడే తెగ టెన్షన్ పడిపోయేవి. నా ఒరిజినల్ నగలు ప్లేస్లో రోల్ గోల్డ్ పెట్టడం, ఆవిడ నగలు గురించి టెన్షన్ పడటం అన్నీ వెనుక ఏదో ఖచ్చితంగా పెద్ద గొడవే ఉందక్క. నో డౌట్ ప్రేమ, ఫస్ట్ ప వల్లి రూమ్లో వెతుకుదాం పద. పసిగట్టడం ప్రేమ నర్మద పోజీ పోలీసుల కంటే పర్ఫార్మెన్స్లో ఉన్నారు. వాళ్ళకు ఏ క్షణమైనా డౌట్ రావచ్చు. నగలు వెతకడానికి నా రూమ్కి రావచ్చు. ఈ నగలు నా దగ్గర అలాగే దొరికాయంటే పరిస్థితి మామూలుగా ఉండదు. ఇంతటితో నాకు ఈ చివరి రోజు అవుతుంది. ఏంటి ఇది ఒక్కటే డోర్ ఏంటి ఓపెన్ చేసి కానీ రూమ్లో లేదంటే మనకు కావాల్సింది కూడా తన రూమ్లో లేకపోవడమే కదా. త్వరగా నగలు ఎక్కడున్నాయో వెతుకుదాం పద. ఖచ్చితంగా నగలు తానే తీసేసింది ఉంటుందక్క. కానీ రూమ్లో ఎక్కడ నగలు లేకుండా ఏదో ఒకటి అర్థం చేసుకుని అవుతుంది. ఎవరికైనా డౌట్ దొరికి దొరుకుతుందని తన భయంతో ఎక్కడో దాచుండొచ్చు. అసలు ఫస్ట్ తను ఎక్కడుంచిందో ఏం చేస్తుందో చూద్దాం పద. తన ప్రవర్తనతో ఖచ్చితంగా నగలు ఎక్కడో ఒకటి పెట్టుంటుంది. దీనికి ఇంకో దారుంది ప్రేమ, దానికి నేను చెప్తాను కదా. ఏంటిది? ఎక్కడుంది ప్రే ఎక్కడుంది వల్లక్క? కనిపించట్లేదు. ఏంటిది? ఎందుకయ్యా నువ్వు దేవుడా, ఎందుకయ్యా నువ్వు మా కుటుంబంతో ఇన్ని గేమ్స్ ఆడుకుంటున్నావు? నీ గేమ్స్ అంటే అంత ఇష్టమా?
గేమ్స్ అంటే నీకు అంత ఇష్టమా ఏంటి? ఈ లోకంలో నువ్వు సృష్టించిన గోల్డ్స్ మ్యాన్స్ ఉన్నాయి, వాటిలో ఏదో ఒకటి ఆడుకోవచ్చు కదయ్యా. బగబగలాంటి నా చెల్లెలు ప్రేమ నగలు ఎందుకయ్యా, ఎందుకు ఇలా ఆడుకుంటున్నావయ్యా? చూడు చూడు, నేను అడగట్లేదు, బతిమాలట్లేదు, వార్నింగ్ ఇవ్వట్లా. ప్రేమ నగలు ఎక్కడున్నాయో తెలిసి చేయిస్తా. మంచితనానికి మారుపేరైన నా చెల్లెలి ప్రేమ నగలు ఎందుకు ఎలా కనిపెట్టట్లేదో తెలియట్లేదు. నేను ఊరుకోను, అస్సలు ఊరుకోను. అక్క చాలు, నువ్వు చేసిన ఓవర్ యాక్షన్ చాలు. చాలా చాలా తెలివిగా నటిస్తున్నావు, జీవిస్తున్నావు. కానీ నువ్వు అమాయకంగా నటిస్తే నమ్మేసేవాళ్ళు ఎవరు మాత్రం అనుకోకు. నా నగలు నువ్వే మార్చేశావు, నాకు తెలుసు. శివశివ మంగళం ప్రత్యేకమైన ఏంటిది? ఒరిజినల్ నగలు ప్లేస్లో రోల్ గోల్డ్ నగలు పెట్టేశావు. ఆ నగలు నీ దగ్గరే ఉన్నాయి, నాకు తెలుసు. సూడు సూడు సెల్లాయ్, నీ మీకు నా నగలు కోప నా నగల కోపం ఉంటే తిట్టండి, కోపం తగల ఏంటి పిచ్చిగా మాట్లాడుతున్నావా? శిక్షించండి, అంతేకాని నా నా చెల్లెలు కదా భరిస్తాను, ఓదార్చుకుంటాను. నన్ను శిక్షించాలని నా చెల్లెలు అంత ఆనందంగా అయినప్పుడు పర్లేదు, నా చెల్లెలు ఆనందం కోసం నేను ఎంత బాధపడైనా పడతాను. కానీ ఏ కోప ఏ పాపం తెలియని నన్ను అడ్డుకుని ఇంత దారుణమైన నిందలు వేయొద్దు. నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు. ఏం చెప్తుంది ప్రేమ నగలు నీకు తెలియకపోతే నగల గురించి మార్చి నువ్వు రోల్ గోల్డ్ పెట్టావన్న విషయం నువ్వు తిరుపతి బాబాయ్తో నగలు ఎన్నిసార్లు అడిగావు? అయ్యో బాబు, వీళ్ళకి నగల విషయం బాగా తెలిసిపోయిందే. ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదే. ప్రేమ ఇలా అయితే చెప్పదు. ఇప్పుడు ఒకడిని తీసుకొద్దాం, ఆ రకంగా రూట్లో మనం చేద్దాం, అప్పుడు వల్లక్క విషయం బయటపడుతుంది. ఓం భూ బుష్ అంటూ ఒక అతను వస్తాడు. వచ్చి అసలు వల్లి విషయం బయట పెడతాడు. ఈ లోపల బుజ్జమ్మ వచ్చి ఎవడు అడుక్కునేవాడికి బయట వెయ్యాలి కానీ ఇప్పుడు ఇక్కడ ఉంచారేంటి అంటూ బుజ్జమ్మ అడుగుతుంది. ఎలా ప్రేమ నగలు దొరికి దొరకాలని మన విషయం ఆలోచిద్దాం అత్తయ్య, అందుకనే ఈయన్ని తీసుకొచ్చాం. ఈయన నగలు ఎక్కడున్నాయో కనిపెడతారట. అవునా, సరే అయితే తీసుకురండి లోపలికి. ఏ ఏంటమ్మా ఏంటిది ఏంటిది ఇతను ఎవడు లోపలికి వచ్చేసాడు అంటూ వల్లి అడిగేసరికి, లేదక్క నా నగల గురించి నేను ఆరా తీద్దాం అనుకుంటున్నాను, అందుకని అవి ఎక్కడ ఉన్నాయో వస్తాయి, ఎవరి దగ్గర ఉన్నాయో కూడా వస్తాయి. ఈ సా ఇవాళ ఎలాగైనా సరే నగలు పట్టేయాలి. చూస్తున్నారు కదా, ఎలాగైనా సరే వల్లీని పడతారా లేకపోతే మునుపటిలాగే అలాగ సాగదీసుకుంటా వెళ్తారా, అసలు విషయం బయటకు వస్తుందా, వల్లీకి శిక్ష పడుతుందా అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.